అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల రెండు నిమిషాలు. తిథి బహుళ ద్వాదశి ఉదయం పది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి శ్రావణ నక్షత్రం. యోగం వరియాన్ తెల్లవారితే నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి పరీగ. కరణం తైతుల ఉదయం పది గంటల ఏడు నిమిషాల వరకు, తదుపరి వనజి. శుభ సమయములు సాయంత్రం ఏడు గంటల ఏడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం పగలు మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునఃప్రారంభం రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. వర్జము రాత్రి తొమ్మిది గంటల ఒక్క నిమిషాల నుండి పది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం పది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి పన్నెండు గంటల పదమూడు నిమిషాల వరకు. పునర్ప్రారంభం రాత్రి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.